వారిని ప్రోత్సహించాడు, నీతి న్యాయములను అనుసరించేటట్లుగా చేశాడు అని మనం ధ్యానించాం. ఆ తర్వాత మనం ఐదో విషయాన్ని మనం ఇప్పుడు ధ్యానం చేయబోతూ ఉన్నాం. అబ్రహాము మంచి ప్రార్థనాపరుడు, అందులో సందేహించాల్సిన అవసరత లేదు. అబ్రహాము చాలా గొప్ప ప్రార్థనాపరుడు, మనకి ఈ సందర్భంలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రియులారా చూడండి, ఆదికాండము 18వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చదువుకుంటే, అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను. ఎవరిని సమీపించాడు అంటే దేవుణ్ణి సమీపించాడు. దేవుణ్ణి సమీపించి ఇట్లనెను. అబ్రహాము జీవితం అంతా కూడా చాలా శ్రేష్టమైన జీవితంగా కనిపిస్తుంది. చూడండి, కీర్తనాకారుడు ఒక మాట రాస్తాడు. కీర్తన గ్రంథం మొదటి అధ్యాయము మనం ధ్యానిస్తే అందులో మూడవ వచనములో మూడవ మాట, అతడు నీటి కాలువ యోరన నాటబడినదై, అతడు నీటి కాలువ ఓరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయునదంతయు సఫలమగును అని రాయబడింది. అతడు చేయునదంతయు సఫలమగును. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని పిల్లలైనటువంటి మనము చేసే ప్రతి పని సఫలము కావాలి. అబ్రహాము తన జీవితంలో ప్రారంభించిన ప్రతి పని దేవుడు సఫలము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము సఫలుడయ్యాడు. మనం కూడా మన జీవితంలో సఫలమయ్యే స్థితిగా దేవుని సన్నిధిలో ఉండాలి. ఒకటి, మనం దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము తన భార్య విషయంలో సఫలమయ్యాడు. చూడండి, భార్యను తన జీవితంలో భార్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. భార్యను తృప్తిపరిచాడు. భార్యకు ఎక్కడా కష్టము కలిగించలేదు. ఒకసారి భార్య అడిగింది, ఇదిగో హాగరును పంపించేయమంది, హాగరుకు పుట్టిన కుమారుణ్ణి పంపించేయమంది. అబ్రహాము ఆలస్యము చేయకుండా హాగర్ని, హాగరు కుమారుణ్ణి పంపించేశాడు. ఈ దినాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైనటువంటి భర్తలారా, మీరు మీ భార్యల విషయంలో ఎలాగున్నారు?
అలాగే ప్రియమైనటువంటి భార్యలారా, మీ భర్తల విషయంలో మీరు ఎలాగున్నారు? ఒకరికొకరు సఫలమయ్యారా? ఒకరికొకరు విరోధంగానే జీవిస్తున్నారా? నేననేది మీరు డబ్బు విషయంలో గొప్పవారు కావాలని కాదు, లేకపోతే ఈ లోకములో గొప్ప పదవులు సంపాదించి గొప్ప స్థాయిలో కనిపించాలని కాదు, కానీ మీ కుటుంబంలో శాంతి, సమాధానము, భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగము, ఈ విషయంలో మీరు సఫలులయ్యారా? ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాము తండ్రిగా సఫలుడయ్యాడు. చూడండి, పిల్లలను చక్కగా పెంచాడు, ప్రేమలో పెంచాడు, విశ్వాసములో పెంచాడు, ప్రార్థనలో పెంచాడు, ధైర్యములో పెంచాడు, నీతి న్యాయము అనుసరించుటలో పెంచాడు. మనం మన పిల్లల విషయంలో సఫలులమయ్యామా? మన పిల్లల్ని మనం ఎలా పెంచుతున్నాం? ఎలా పెరుగుతున్నారు వారు? దేవునికి అనుకూలంగా పెరుగుతూ ఉన్నారా? ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, తండ్రిగా అబ్రహాము సఫలుడయ్యాడు. ఆ తర్వాత మనం జ్ఞాపకం చేసుకుందాం, ఆయన ఆ ఇంటిలో ఆ పనివారి విషయంలో అందరి విషయంలో సఫలుడయ్యాడు. ఏ పనివాడిని కదిలించినా, ఏ పనివాడితో మాట్లాడినా అబ్రహాము వైపే అతని వాళ్ళ చూపు ఉంటుంది. అబ్రహాము చెప్పిందే వారు చేస్తున్నారు. ప్రియులారా, యుద్ధానికి వెళ్ళమంటే యుద్ధానికి వెళ్ళారు. ఇదిగో మీరు ఏ ఫలాని స్థలానికి వెళ్ళమంటే ఫలాని స్థలానికి వెళ్ళారు. అబ్రహాము పెద్ద దాసుడు. అబ్రహాము చెప్పినది తూచా చెప్పకుండా ఆయన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించారా? ఆ యొక్క ఇంటిలో ఆ పనివారు అందరిలో కూడా అబ్రహాము సఫలుడయ్యాడు. ఈనాడు మనం జ్ఞాపకం చేసుకుందాం, మన ఇంటిలో కానీ మన సంఘములో కానీ మనం చాలా యథార్థంగా జీవించాలి, సఫలమైన జీవితాన్ని జీవించాలి. ఓ సోదరుడుగా సంఘములో, సంఘ పెద్దగా సంఘములో నీవు ఎలాగున్నావు? ఒక త్రాగుబోతు సంఘ పెద్దగా ఉన్నావా? లేకపోతే ఒక తిట్టుబోతు సంఘ పెద్దగా ఉన్నావా? ఇద్దరు భార్యలు కలిగిన సంఘ పెద్దగా ఉన్నావా? ఎలా ఉన్నావు నీవు? అలా ఉంటే దేవునికి అసహ్యము కదా. నీవు సఫలమైన జీవితాన్ని జీవించలేవే, సంఘములో కూడా సఫలమైనటువంటి స్థితిని నువ్వు తీసుకురాలేవే. కనుక మనము ప్రతి విషయంలో సఫలులుగా ఉండాలి, సఫలమైన జీవితాన్ని జీవించాలి. అబ్రహాము తన జీవితంలో చూడండి, ఆయన సఫలమైన జీవితాన్ని జీవించాడు, ఫలించిన జీవితం. ప్రియులారా, ఎందుకంటే కారణం ఏమిటంటే ఆయన దేవుని మాటను వింటున్నాడు, దేవుడు చెప్పినది చెప్పినట్లు చేస్తున్నాడు.
కనుక మనం దేవుని వాక్యానికి విధేయత చూపించగలిగితే మనం దేవునిలో మనం నిలబడగలము, దేవుని దగ్గర మాట్లాడగలం. అందుకని ఇక్కడ మనం చదువుకున్నాం, అబ్రహాము ఏమని మనం చదువుకున్నామంటే, అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను. అంటే ఇక్కడ మనం చూసినప్పుడు అబ్రహాము యెహోవా సన్నిధిలో నిలబడుతూ ఉన్నాడు. యెహోవా సన్నిధిలో నిలబడుతున్నాడు అబ్రహాం. మరి యెహోవా సన్నిధిలో నిలబడాలంటే మనం ఎలాగుండాలి? ఎవరు యెహోవా సన్నిధిని నిలబడగలుగుతారు? చాలామంది వస్తున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, దేవుని దగ్గరకు వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం. కానీ నీ ప్రార్థన దేవుడు వింటున్నాడా? చాలామంది ప్రార్థన చేస్తారు కానీ వారి ప్రార్థనలకు జవాబు వస్తుందా? 100 విషయాలు అడిగితే ఏదో ఒక్క విషయానికి జవాబు వస్తే ఇదిగో దేవుడు నాకు జవాబు ఇచ్చాడని సంతోషిస్తూ ఉన్నారు. ప్రియులరా, అది కాదు ప్రాముఖ్యం. అసలు నీవు యెహోవా యొద్ద నిలబడాలి అంటే నీవు ఎలాగుండాలి? దేవుని వాక్యం చెప్తుంది చూడండి. కీర్తన 15వ కీర్తన మీరు చదివితే అక్కడ చూడండి, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. ఎంత గొప్ప మాట చూడండి. యథార్థమైన ప్రవర్తన కలిగి, దానికి యథార్థమైన ప్రవర్తన చూడండి, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు నీతిని అనుసరిస్తూ ఉండాలి. ఆ తర్వాత చెప్పబడింది హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. చూసారా? నీ జీవితంలో నీ భార్యతో నిజం చెప్తున్నావా? నీ భర్తతో నిజం చెప్తున్నావా? సంఘముతో నిజం చెప్తున్నావా? సేవకునితో నిజం చెప్తున్నావా? సమాజంలో నీవు నిజమైన మాటలు పలుకుతావా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎప్పుడు యథార్థతనే మాట్లాడాడు. ప్రభునందు ప్రియులారా చూడండి, పరిసయ్యులని ఆయన యథార్థంగా వారి ముందు మాట్లాడాడు. ప్రతి చోట యథార్థమైన నీవు యథార్థమైన హృదయం కలిగిన వాడగా ఉన్నావా? చూడండి, నాలుకతో కొండెములాడడు, తన చెలికాడికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నిందమాపడు. చూడండి, అతడు యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని సన్మానిస్తాడు.
అక్కడ రాశాడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. లోకములో పాపములో జీవించేవారు వారి దృష్టికి అసహ్యులు. మరి నువ్వెలా ఉన్నావు? నీ సహవాసం ఎవరితోటి? దొంగలతోటి, వ్యభిచారులతోటి, మోసగాళ్లతోటి, లోకస్తులతోటి సహవాసం చేస్తున్నావు. ఆయన సమీపంలో నువ్వు నిలబడగలవా? ఆయన సన్నిధి నిలబడగలిగి ప్రార్థన చేయగలవా? ప్రియ సోదరి సోదరుడా, ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం యెహోవా సన్నిధిని. యెహోవా సన్నిధికి వచ్చినప్పుడు దేవునికి ఏదో చెయ్యాలని నువ్వు అనుకుంటున్నావేమో. ఏదో డబ్బులు ఇచ్చో, లేకపోతే ఏదన్నా కట్టించో, ఏదన్నా మనం ఆర్థికంగా సహాయం చేసో, మనం ఏదో గొప్పవాళ్ళమని అనిపించుకోవాలని ప్రయత్నిస్తున్నాం. కానీ మన పాపమును ఒప్పుకొని పశ్చాత్తాపడి యథార్థమైన హృదయముతో దేవుని సన్నిధిలో ఆరాధించాలనే ఆలోచన మన జీవితంలోకి రావటం లేదు కదా. ప్రభునందు ప్రియులారా, నీవు అలాగుండాలి. యథార్థమైన హృదయం కలిగి ఉండాలి. ఎప్పుడు నిజమే పలకాలి. నీ పొరుగు వారికి కీడు చేయకూడదు. నీవు దేవునితో సావాసం ఉండాలంటే, దేవుని సన్నిధిలో నిలబడాలంటే నీవు పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉండాలని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉంది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, మనం చూసిన ఎడల ఇంకా చూస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? ఆయన ప్రార్థన చేసేది ఇతరుల కొరకే. అంటే తన సోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఆయన కొరకు కాదు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నది ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు? అబ్రహాముతో విభేదము కలిగి, లేకపోతే అబ్రహామును విడిచి వెళ్ళిపోయిన లోతు కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అన్య స్త్రీని పెళ్లి చేసుకున్నటువంటి లోతు కుటుంబం అక్కడ పతనమైపోయింది. చూడండి, ఆయన కుమారులు పతనమైపోయారు, కుమార్తెలు కూడా మంచి స్థితిలో పెరగలేదు. ఆయన భార్య లోక సంబంధమైన ఆశలతో నింపబడి ఉంది. ఆ కుటుంబం అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే దేవునికి వ్యతిరేకంగా ఉంది. లోతు కూడా సొదొమ పట్టణపు గవిని యొద్ద కూర్చుంటున్నాడు, ఆ పెద్దలతో కలిసి జీవిస్తూ ఉన్నాడు. గమనించారా? అలాంటి వారి కోసం అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు. చెడిపోయిన మనసు కలిగిన అబ్రహాము ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడంటే, చెడిపోయిన మనసు కలిగిన లోతు కుటుంబము కోసము ప్రార్థన చేస్తున్నాడు. ఈ మంచి సమయంలో జ్ఞాపకము చేసుకుందాం. నీవు కూడా అలాగే ప్రార్థన చేయాలి. మన కోసం మనం ప్రార్థన చేసుకోవటం కాదు. ప్రియులరా, ప్రియులరా, నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. ఈ లోకములో రాజుల కొరకు ప్రార్థన చేయాలి, అధికారుల కొరకు ప్రార్థన చేయాలి, ప్రధానుల కొరకు ప్రార్థన చేయాలి, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి.
సొదొమ పట్టణములో నాశనములో ఉన్న లోతు కుటుంబం కోసం, లోతు కోసం అబ్రహాము ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడో, నాశనకరమైనటువంటి ఈ లోకములో, పాపములో, వ్యభిచారములో, మోసములో జీవిస్తున్నటువంటి వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ప్రియులారా, ఒక్కసారి అర్థం చేసుకోండి. మనము దేవుని నీతిని ఎతికితే మనకి ఏది కావాలో దేవుడు ఇస్తానన్నాడు. ఆయన మహదైశ్వర్యములో నుంచి మన ప్రతి అవసరత ఆయన తీరుస్తాడు. మనం యథార్థంగా నీతిమంతులుగా ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికితే మనకి దేవుడు అన్నీ సమకూరుస్తాడు. కనుక మనము యథార్థంగా ప్రవర్తిస్తూ ఉంటే దేవుడు మనకి అన్నీ సమకూరుస్తాడు. కానీ పాపములో, లోకములో నశించిపోతున్నటువంటి వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎప్పుడు మన ప్రార్థన మన కోసమే కాదు, మన కుటుంబాల కోసమే కాదు, మన వ్యక్తిగత అవసరతల కోసం కాదు. నశించిపోతున్న లోకం వైపు చూడండి. ఇదిగో మీ కన్నులెత్తండి, పొలమును చూడండి, అది కోతకొచ్చింది. మీ కన్నులెత్తి చూడండి, లోకాన్ని చూడండి, తెల్లబారింది, కోత సమయం వచ్చేసింది. అలాగే ప్రియులారా, ప్రభు రాకడ సమీపంగా ఉంది, తీర్పుకు సిద్ధంగా ఉంది లోకము. కనుక ఒక్కసారి ఈ లోకములో మనం పనిచేయాల్సిన అవసరత ఎంతైనా ఉందని దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. తీర్పుకు సిద్ధమైపోయిన ఈ లోకాన్ని నాయన, ఈ లోకములో ఉన్న ఈ మనుషులను రక్షించమని మనము ప్రార్థన చేయాలి, వారికి సువార్త చెప్పాలి. ఈ మంచి సమయంలో జ్ఞాపకము చేసుకుందాం. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, అబ్రహాము ప్రార్థన చూడండి. దేవుని సన్నిధిలో నిష్కల్మషమైన హృదయముతో నిలబడ్డాడు. ఆయన యథార్థంగా మాట్లాడేవాడు, దేవునితో సహవాసము చేసేవాడు. ఆయన ఎక్కడా కూడా బలహీనమైనటువంటి మనస్సు లేదు. అలాంటి యథార్థమైన జీవితం కలిగినటువంటి అబ్రహాము దేవుని సన్నిధిలో నిలబడి నాశన కూపములో ఉన్న, నాశనకరమైన పట్టణములో ఉన్న లోతు కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా సంఘముల కొరకు ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. చూడండి ఒక్క మాట, కొలస్సీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం చూస్తే అక్కడ ఒక మాట రాయబడింది. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయములో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడు.
చూసారా, ఎపఫ్రా ఎవరి కోసం ప్రార్థన చేస్తున్నాడు? కొలస్సీలో ఉన్న సంఘములో ఆ సహోదరుల కోసం ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు? వారు సంపూర్ణులు కావాలి, ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణ ఆత్మత నిశ్చయత గలవారై వారు దేవునిలో నిలకడగా ఉండాలని ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సోదరి సోదరుడా, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. అబ్రహాము చేసినట్లుగా నీవు నేను కూడా ప్రార్థన చేయాలి. అబ్రహాము ఆశీర్వదించబడటానికి ఇది ఒక ప్రాముఖ్యమైన కారణమని మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మనం చూస్తే అబ్రహాము ప్రార్థనలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ప్రార్థనలో దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. చూడండి, మనం ప్రార్థన చేసేటప్పుడు దేవుని నామము పరిశుద్ధపరచబడును గాక అని ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఈ లోకములో ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని చాలామంది పాడు చేస్తున్నారు. క్రైస్తవులమని చెప్పుకుంటూ అక్రమంగా జీవిస్తున్నారు. బోధకులమని చెప్పుకుంటూ యేసుక్రీస్తు నామాన్ని బోధిస్తూనే అక్రమంగా జీవిస్తున్నారు. లోకములో అన్యులు చూసి ఇదేమి క్రైస్తవ్యం, ఇదేమి వారు యేసు ప్రభుని ఆరాధించుట అని చూడండి అవహేళన చేస్తున్నారు. నిజంగా నిజంగా చూడండి, ఈనాడు సువార్త వ్యాపారంగా మారిపోయింది. ప్రతి పని వ్యాపారంగా మారిపోయింది. చూడండి, డబ్బు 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 కోసమే సువార్త. మీటింగ్స్ పెట్టినా డబ్బు కోసమే, టీవీలో మాట్లాడినా డబ్బు కోసమే, లేకపోతే ఇంకే పని చేసినా డబ్బు కోసమే, వృద్ధుల ఆశ్రయం పెట్టినా డబ్బు కోసమే. ఏం చూడండి, ఆర్ఫన్స్ దిక్కులేని పిల్లల ఆ పరిచర్య ప్రారంభించిన డబ్బు కోసమే. డబ్బు డబ్బు డబ్బు. చూసారా? చూడండి, యేసు ప్రభు నామమును ఏ విధంగా వీరు తగ్గిస్తున్నారో, ఆయన నామానికి ఏ విధంగా చెడ్డ పేరు తెస్తున్నారో ఆలోచించారా? ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, మనము దేనికోసము దేవునిలో ఉండాలి? అర్థం కాని పరిస్థితుల్లో ఈనాడు క్రైస్తవులు ఉన్నారు. అర్థం దేనికోసం ప్రభువును నమ్ముకోవాలో చెప్పటానికి వీలు లేని, చెప్పటానికి అర్థం కాని బోధలు చేస్తున్నారు బోధకులు. ఒక్కసారి మీరు ఆలోచించండి. అందుకనే మనం ప్రార్థన చేయనప్పుడల్లా ప్రభునామము పరిశుద్ధపరచబడును గాక అని ప్రార్థన చేయాలి తండ్రికి. ప్రియులారా, ప్రియులారా, దేవుణ్ణి హెచ్చించాలి. దేవా, నీవు గొప్పవాడివి, సకలమును సృజించిన వాడివి, సకల రాజ్యములకు అధిపతివి, అన్ని నామముల కన్నా పైనామము కలిగిన వాడివి, నీవే దేవుడవు, నీవు తప్ప మరొకరు లేరు. యేసే రక్షకుడు, యేసే దేవుడు.
ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, దేవుని నామమును హెచ్చించండి, దేవుని నామమును స్తుతించండి. ప్రార్థనలో దేవుని నామానికి మహిమ తీసుకురండి, ఘనత తీసుకురండి, స్తుతులు చెల్లించండి దేవుడు. ఎందుకంటే దేవుని నామము గొప్పది, గొప్పది, గొప్పది. ఇక్కడ అబ్రహాము ప్రార్థనలో ఏం చేస్తున్నా అంటే, ప్రార్థనలో దేవుణ్ణి స్తుతించుకుంటున్నాడు. ఆ తర్వాత తన్ను తాను తగ్గించుకుంటున్నాడు. ఎప్పుడు చాలామంది దినాల్లో వారు హెచ్చించుకుంటున్నారండి, వారి బోధల్లో హెచ్చించుకుంటున్నారు. ఒక ఆయన, నేను ఆ దేశం తిరిగి వచ్చాను, ఈ దేశం తిరిగి వచ్చాను, అక్కడికి వెళ్ళాను, ఇక్కడికి వెళ్ళానని బోధల్లో తను తాను హెచ్చించుకోవటం ప్రారంభించారు. ఒక్కొక్కరు నేను అది కట్టాను, ఇది కట్టాను, ఇది చేశానని వారికి వారు హెచ్చించుకుంటున్నారు. ఎందుకంటే మనం దేవుణ్ణే మహిమపరచాలి కానీ మనం కనిపించకూడదు. క్రీస్తు యేసులోనికి బాప్తిసము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. మనలో క్రీస్తే కనిపించాలి, మన మాటల్లో క్రీస్తే కనిపించాలి, క్రీస్తుని హెచ్చించాలి, మనల్ని మనం తగ్గించుకోవాలి. చూడండి, అబ్రహాము చాలా ప్రాముఖ్యంగా దేవుని సన్నిధిలో తగ్గించుకున్న గొప్ప మహనీయుడు అని చెప్పొచ్చు. మీకు ఒక మాట జ్ఞాపకం చేస్తాను. ఆదికాండము 18వ అధ్యాయం 2వ వచనం చూస్తే, అతడు కన్నులెత్తి చూసినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలబడి ఉండిరి. అతడు వారిని చూసి గుడారపు వాకిటి నుండి వారిని ఎదుర్కొనుటకు పరిగెత్తి నేల మట్టుకు వంగి, చూడండి, నేల మట్టుకు వంగి. చాలా ప్రాముఖ్యమైన విషయం ఇది, చాలా ప్రాముఖ్యమైన విషయం. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుణ్ణి హెచ్చించాలి, మనల్ని మనము తగ్గించుకోవాలి. అబ్రాహాము తన ప్రార్థనలో చాలా ప్రాముఖ్యంగా తగ్గించుకుంటున్నాడు. అయ్యా, నేను దుమ్ముని, నేను ధూళిని అంటున్నాడు. చూడండి, ఆదికాండము 18వ అధ్యాయము 27వ వచనాన్ని చదివితే, అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదనైనా నేను ప్రభుతో మాట్లాడ తెగించుచున్నాను. దుమ్ము బూడిద, ధూళి బూడిద. చూసారా? మనం నిజంగా దుమ్ము లాంటి వాళ్ళమండి. మనకు ఎంతన్నా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. ఎంత గొప్పవారమని ఈ లోకములో మనల్ని అందరూ పొగడవచ్చు, కానీ దేవుని దృష్టిలో చాలా స్వల్పమైన వారం. అందుకే మనం ఎప్పుడూ తగ్గించుకోవాలి, ఎప్పుడు తగ్గించుకోవాలి. మన మాటలు తగ్గించుకోవాలి. మన జీవితంలో మనల్ని మనం తగ్గించుకొని ప్రభువును చూపించే వారంగా ఉండాలి. ప్రభువునే హెచ్చించాలి. నీకేదున్నా ప్రభు ఇచ్చిందే.
కనుక నీ గొప్పతనం ఏమీ కాదు, అన్నీ దేవుడిచ్చినవి. ప్రభునందు ప్రియులరా, అబ్రహాము తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ తర్వాత మనం జ్ఞాపకం చేస్తే అబ్రహాము చాలా ప్రాముఖ్యంగా తన జీవితంలో దేవుని దగ్గర దేవునితో సహవాసం కలిగిన వాడు కనుక, దేవుని దగ్గర తగ్గించుకున్నవాడు కనుక దేవుడు అబ్రహాముకు కృపనిచ్చాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది, ఆయన దీనులకు కృపనిచ్చును. ఎవరైతే తగ్గించుకుంటారో వారికి దేవుడు కృపనిస్తాడు. దీనులకు అండగా ఉంటాడు. దీనత్వం కావాలి, దీనత్వం కావాలి, తగ్గింపు కావాలి. ఈ మంచి సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, తగ్గించుకుందాం, తగ్గించుకుందాం. మనం ప్రతి విషయంలో దేవుణ్ణి మహిమపరచుదాం. ప్రభునందు ప్రియా దేవుని పిల్లలారా, అబ్రహాము ఏ విధంగా అన్ని విషయాల్లో సఫలుడయ్యాడో మనం కూడా సఫలమైన జీవితాన్ని జీవించుదాం. చూడండి, ఆ తర్వాత మనం చూస్తే ఇతడు పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థనలో పట్టుదల ఉండాలి. ఒక విషయాన్ని కొంతమంది కొన్నిసార్లు ప్రార్థన చేసి అది దొరకలేదు, జరగలేదని వదిలిపెడతారు. ప్రార్థనలో మనం ఏమాత్రము అలసిపోకూడదు. ప్రతి నిత్యము మనము దేవుని దగ్గర పట్టుదలతో ప్రార్థన చేయాలి. భయభక్తులు గలవారి ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకంటే అబ్రహాము భయము భక్తి కలిగిన వాడు. మీకు ఒక మాట చెప్తాను చూడండి. హెబ్రీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనాన్ని మనం ఒకసారి చదువుకుందాం. ఇక్కడ ఏమి రాయబడిందంటే, శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి, అంటే ప్రభువుని గురించి చెప్పబడిన మాట. ఆయన ప్రార్థనలు యాచనలు ఎందుకు అంగీకరించబడ్డాయి అంటే ఆ కిందే రాస్తాడు, భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. శరీరధారిగా యేసుక్రీస్తు లోకములోనికి వచ్చినప్పుడు తండ్రి ఎడల భయభక్తులు కలిగి జీవించాడు గనుక యేసు ప్రభు ప్రార్థించిన ప్రతి విషయము అంగీకరించబడినది. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మనం జ్ఞాపకం చేసుకుందాం. మరొక మాటను మనం చదువుకుందాం. యెషయా గ్రంథములో నుంచి ఒక మాటను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. 11వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండెను.
యెహోవా భయము అతనికి ఇంపైన సువాసనగా ఉండెను. గమనించారా? అంటే దేవుని యొక్క మార్గము ఆయనకి సువాసనగా ఉంది. ఆయన దేవుని యొక్క మార్గములోనే నడుస్తున్నాడు. మీరు ఎవరైనా ఒక దొంగ ఏదైనా దొంగతనం చేసి అతడు ఏదైనా ఒకటి అక్కడ వదిలిపెట్టినప్పుడు ఆ దొంగ విషయంలో పట్టుకోవటానికి పోలీసు వారు కుక్కలను పంపిస్తారు. ఆ పోలీసు వారి కుక్క ఆ వస్తువు దగ్గర నుంచి ఆ దొంగ ఎటెళ్ళాడో అటు వాసన చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ కుక్క వెళుతుంది, పట్టుకుంటుంది దొంగని. అంటే ఇక్కడ ఆ కుక్క సంగతి నేను ఎందుకు చెప్పానంటే, మనము కూడా అయితే యేసు ప్రభు దేవుని మాటలు ఇక్కడ మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఈ కుక్కకి ఆ దొంగ వాసన తెలుసు, కానీ మనకైతే దేవుని సువాసన, ఇంపైన వాసన తెలుసు, ఇంపైన మార్గము తెలుసు, ఇంపైన వాక్యము తెలుసు, పరిశుద్ధ మార్గం తెలుసు. మనము దేవుడు వెళ్ళిన మార్గములో వెళ్ళాలి. ఆయన మన కొరకు గొప్ప మార్గాన్ని సిద్ధపరిచాడు. ఆయన్ని మనం వెంబడించాలి, వెంబడించాలి, వెంబడించాలి. కనుక ప్రియ దేవుని పిల్లలారా, ఈ మంచి సమయంలో జ్ఞాపకము చేస్తున్నాను. దేవుని వాక్యం వింటున్నారు కదా. అబ్రహాము చూడండి, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు గనక పట్టుదలతో ప్రార్థన చేశాడు. చేసినప్పుడు సొదొమ పట్టణం విషయంలో ఒక వాగ్దానాన్ని పొందాడు. మంచి సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మన ప్రార్థన ఎలా ఉంది దేవుని దగ్గర? మనం దేవుని దగ్గర నిలబడే ఆత్మ సంబంధమైన జీవితం ఉందా? ఒకసారి ఆలోచించుకోండి. ప్రభు సన్నిధిలో అడగండి. నీ లోపాలుంటే సరిదిద్దుకో, ప్రభు కోసం నిలబడు. సఫలమైన జీవితాన్ని అందరి ఎడల, కుటుంబం ఎడల దేవుని దగ్గర సఫలమైన జీవితాన్ని జీవించు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, అబ్రహాము ఏ విధంగా సఫలమైన జీవితాన్ని జీవించాడో, ప్రార్థనలో మీ దగ్గర నుంచి గొప్ప వాగ్దానాన్ని పొందాడో, అలాగే ఇదిగో ఈ వాక్యం వింటున్న మీ బిడ్డలు కూడా సఫలమైన జీవితాన్ని జీవించి మీ దగ్గర గొప్ప వాగ్దానాన్ని పొందటానికి సహాయం చేసి కృప చూపమని, మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ శుభాభివందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు, తల్లిదండ్రులకు, ప్రియ దేవుని పిల్లలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనము శ్రేష్టమైన దేవుని వాక్యాన్ని ధ్యానం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాం. చూడండి, దేవుని వాక్యము చాలా ప్రాముఖ్యమైనది. దేవుని వాక్యము జుంటే తేనెల కన్నా మధురమైనది. దేవుని వాక్యము మనలను బ్రతికిస్తుంది. దేవుని వాక్యము అన్నిటికన్నా ప్రాముఖ్యమైనది. కనుక ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనము చాలా జాగ్రత్తగా ధ్యానించి వాక్యానుసారముగా జీవించటం ప్రభువుకి ఇష్టమైన కార్యమని నేను తెలియచేస్తున్నాను. ఆమోసు గ్రంథములో నుంచి 7వ అధ్యాయం 15వ వచనాన్ని చదువుకుందాం. నా మందలను నేను కాచుకొనుచుండగా యెహోవా నన్ను పిలిచి, నీవు పోయి నా జనులకు ఇశ్రాయేలు వారికి ప్రవచనము చెప్పమని నాతో సెలవిచ్చెను. ఆమోసు ఒక మంచి ప్రవక్తగా మనం చూస్తూ ఉన్నాం. ఆమోసు మొట్టమొదటి పని ఏమిటి అంటే పశువుల కాపరి, పశువులను కాసుకుంటూ ఉన్నాడు. అలాగే మేడి పండ్లు ఏరుకుంటూ ఉన్నాడని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, ఇలాంటి వ్యక్తిని దేవుడు పిలిచి ఆయన ప్రవచనము చెప్పమని ఆమోసుతో చెప్పాడు. దేవుని సేవకులను దేవుడు ఎందుకు పిలిచాడు అంటే ఆయన ప్రవచనము చెప్పటానికి, ఆయన వాక్యాన్ని చెప్పటానికి, అంతేగాని మరొక పని కోసం.